Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నాకు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వెళ్తరికి ఏప్రిల్ 1, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు ఒకసారి వాయిస్ చెక్ చేసుకుందాం.
నేను మీ Srinadha Reddy Mittapalli.
సో వాయిస్ అయితే క్లారిటీ వస్తుంది. ఓకే, ఇక మనం ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే నిన్నటి వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది, కువైట్లోని ఎడారి ప్రాంతంలో ఒక మహిళ యొక్క మృతదేహం లభించింది. బహుశా ఆవిడ యొక్క భర్తే ఆవిడని హత్య చేసి ఉండొచ్చు అని చెప్పేసి అనుమానాలు అయితే కనుక వ్యక్తం చేశారు కదా. సో ఆ అనుమానాలనే నిజం చేస్తూ కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు ఆ వ్యక్తిని అయితే అదుపులో తీసుకున్నారు, ఆ మహిళ యొక్క భర్తని. ప్రస్తుతానికి విచారణ అయితే కొనసాగుతుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే కనుక అందాల్సి ఉంది ఇంకా. సో ఈ విచారణలో తేలుతుంది. సో అతను నిజంగానే అతనే హత్య చేశాడా, లేదంటే ఇంకా వేరే ఏదైనా కారణాలు ఉన్నాయా, అసలు అతనే చేశాడా లేదా. సో ప్రస్తుతానికి వీళ్ళు చెప్తుంది అయితే కనుక ఆవిడని ఎడారి ప్రాంతానికి తీసుకొచ్చి ఆవిడ వెహికల్లోనే హత్య చేసి అక్కడ పడేసినట్లు సమాచారం. అయితే అది అవునా కాదా అనే దాని గురించి ఈ విచారణ అనేది పూర్తయిన తర్వాత పూర్తి సమాచారం అయితే కనుక మనకి తెలుస్తుంది. సో ఇది మొన్న ఒక కేసు, అలాగే చిన్నారిని ఎవరైతే లైంగికంగా వేధించారో అతన్ని 24 అవర్స్ లోపే పట్టుకున్నారు. సో ఇతను కూడా 24 అవర్స్ లోపే అదుపులోకి అయితే కనుక తీసుకోవడం జరిగింది. చాలామంది హాయ్ చెప్తున్నారండి, అందరికీ హాయ్ అండి. ప్రస్తుతానికి కువైట్లో ఈ రంజాన్ పండుగ సెలవులు అయితే ఉన్నాయి, ఈద్ ఉల్ ఇఫ్తార్కి సంబంధించింది. ఆ విషయం అందరికీ తెలుసు. ఇవాళతో లాస్ట్, రేపటి నుంచి మళ్ళీ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా తిరిగి మళ్ళీ మనకి ఓపెన్ అయితే కనుక అవుతాయి. అయితే ప్రస్తుతానికి ఈ సెలవు దినాల్లో మనకి వాతావరణం అయితే కనుక కొద్దిగా ప్రశాంతంగా ఉంది. పగటి వేళల్లో కూడా కొద్దిగా ఎండ ఉంటుంది, మరీ విపరీతంగా లేకుండా ఒక మాదిరిగా ఉంది. సాయంత్రం వేళ అయ్యేటప్పటికి కొద్దిగా చల్లగా ఉంది. సో ఆ కారణం చేత కువైట్లోని చాలామంది బీచ్లు అలాగే పార్కులను అయితే కనుక ఆశ్రయిస్తున్నారు. అందులో ముఖ్యంగా పార్కులను అయితే కనుక ఆశ్రయిస్తున్నారు. ఎందుకంటే పార్కుల్లో చాలా చల్లగా ఉంటుంది. అందులో కొన్ని ముఖ్యమైనటువంటి పార్కులు ఏవైతే ఉన్నాయో, పెద్ద పెద్ద పార్కులు ఏవైతే ఉన్నాయో ఆ పార్కుల్లో కొన్ని స్పెషల్ ఈవెంట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కారణం చేత కువైట్లో ఈ పార్కులకి చాలామంది అయితే కనుక వెళ్ళడం జరిగింది. సో అలాగే నిన్న సాయంత్రం ఈ కువైట్లో ఉన్నటువంటి ఈ షహీద్ పార్క్ ఏదైతే ఉందో ఈ పార్కులో ఫైర్ వర్క్స్ కూడా ఏర్పాటు చేశారు. సో ఒకసారి నేను మీకు దానికి సంబంధించినటువంటి వీడియోని కూడా మీకు ప్లే చేస్తాను. సో ఎవరైతే నిన్న ఆ పార్కుకి వెళ్ళి ఆ ఈవెంట్స్ని చూడడం మిస్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీరు చూడొచ్చు. సో ఆ వీడియో అయితే ఇంకా ప్లే చేస్తాను. ఫైర్ వర్క్స్ మాత్రం చాలా బాగుందని చూడడానికి చాలా అందంగా ఉంది. సో ఈ మధ్యకాలంలో ఇలాంటి ఫైర్ వర్క్స్ అయితే చాలా ఎక్కువగా చేపట్టడం జరుగుతుంది.
ఈ క్రికెట్, ఫుట్బాల్ మ్యాచ్లు ప్రారంభమయ్యేటప్పుడు కానీ, అలాగే నేషనల్ డే కానీ, ఇప్పుడు ఈద్ పండగ కానీ, సో ఈ ఈద్ ఇఫ్తార్కి, సో ఇలాంటి వాటికి ఇలాగ ఫైర్ వర్క్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. చూడడానికి మాత్రం చాలా బాగుంది. అసలు మనకి వీడియోలోనే ఇలా ఉంటే డైరెక్ట్గా చూసిన వాళ్ళు ఇంకెంత ఆనందంగా ఫీల్ అయ్యి ఉంటారో ఒకసారి ఆలోచించండి. చాలా బాగా గ్రాండ్గా ఎందుకంటే నిర్వహించారు దాన్ని. ఓకే, కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు కువైట్లో ఉన్నటువంటి ఈ సుబియా ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి కొన్ని బహిరంగ కూడల్లో ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ స్థలాలు ఏవైతే ఉంటాయో అక్కడ ఏర్పాటు చేసినటువంటి ముఖ్యంగా గుడారాలు కావచ్చు, అలాగే కొన్ని వాటిని ఏమంటారు ఈవెంట్స్ని ఏర్పాటు చేయడానికి ఉపయోగించేటువంటి ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. అది అవన్నీ కూడా ప్రభుత్వ స్థలాల్లో. సో వాటిపైన కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు చర్యలు అయితే తీసుకున్నారు. సో దానికి సంబంధించిన ఒక వీడియో కూడా మీకు కావాలంటే నేను ప్లే చేస్తాను చూడండి. సో అక్కడ ఏ విధంగా వాళ్ళు ఏర్పాటు చేశారు వాటన్నిటిని కూడా అక్కడ వాళ్ళు నిర్మించినటువంటి ప్లేస్లు కావచ్చు, అలాగే దివానీలు ఏవైతే ఏర్పాటు చేసుకున్నారో వాటన్నిటిని కూడా అక్కడి నుంచి తొలగించడం జరిగింది. సో ఎందుకంటే వాళ్ళు నిబంధనలు అతిక్రమించి అక్కడ వాటిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అది. సో ఆ కారణం చేత వాటన్నిటిని తొలగించారు. సో మీరు చూస్తున్నారు కదా సో వీడియోలో అవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయనటువంటివి సుబియా ప్రాంతంలో. జనరల్గా సుబియా ప్రాంతంలో ఇలాంటివి ఏర్పాటు చేస్తూ ఉంటారు, కానీ వాటన్నిటికీ కూడా పర్మిషన్ అయితే ఉండాలి. వాళ్ళకి పర్మిషన్ లేకుండా అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కారణం చేత వాటన్నిటిని అక్కడి నుంచి తొలగించడం జరిగింది. మలేషియాలో మొన్న భూకంపం అయితే వచ్చిందని చెప్పేసి మనకు తెలుసు కదా, మయన్మారు అలాగే మలేషియా ఇలాంటి చోట్ల. అయితే ఈ మయన్మార్లో ఈ భూకంప తీవ్రత ఏదైతే రిక్టర్ స్కేల్ పైన 7.7గా నమోదైందో దానికి సంబంధించి సహాయ చర్యలు అయితే ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. సో ఈ సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు మరణాల సంఖ్య కూడా ఎంత ఉందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పటికీ సుమారుగా 2000 దాటింది. 2000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. సహాయ చర్యలు అయితే ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఒక మహిళని మాత్రం రక్షించడం జరిగింది. ఆ మహిళని ఎలా రక్షించారు, ఎన్ని గంటల తర్వాత రక్షించారు మనం చూసుకున్నట్లయితే ఆశ్చర్యపోతారు. 63 సంవత్సరాలు ఆ మహిళ యొక్క వయసు. ఆవిడ్ని కాపాడినటువంటిది 91 గంటల తరువాత, అంటే సుమారుగా 4 రోజులు అనుకోవచ్చు మనం. 4 రోజుల తర్వాత ఆ మహిళని కాపాడడం జరిగింది. 28వ తారీఖున ఈ సంఘటన జరిగింది. లక్కే అండి. 29, 30, 31, ఇవాళ 1, ఆల్రెడీ 28 సగం జరిగిపోయింది, ఇవాళ సగం జరిగిపోయింది. సో మొత్తం మీద మనకి 4 డేస్, 4 రోజుల్లో ఆవిడని రక్షించడం జరిగింది. అంటే 4 రోజుల పాటు 63 సంవత్సరాల వయసు కలిగిన మహిళ శిథిలాల కిందనే ఉండిపోయింది. ఆవిడ తిండి నీళ్ళు ఏమీ లే, గాలి పీల్చుకుని బతికింది ఆవిడ. సో ఆ వయసులో అంత స్టామినా ఉండడం అనేటువంటిది గ్రేటే. కాకపోతే ఇంకా సహాయ చర్యలు అయితే ఇంకా చేపడుతూ ఉన్నారు. సో ఇంకేం చేయలేము, 4 రోజులు దాటింది కాబట్టి మ్యాక్సిమం ఇంకా ప్రాణాలతో ఉండే వాళ్ళ సంఖ్య అయితే ఇంకా తగ్గుతూ వస్తుంది రోజు రోజుకి. ఆల్రెడీ తగ్గిపోయింది. సో ఇంకా మరణాల సంఖ్య పెరగడానికి అయితే అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే శిథిలాల కింద చాలామంది ఉండిపోయారు. సో అంతమందిని ఆ శిథిలాల కింద తొలగించాలంటే చాలా సమయం పడుతుంది. ఎందుకంటే అక్కడ సహాయ చర్యలు చేపట్టడానికి కూడా అంత స్టాఫ్ అయితే లేరు, స్టాఫ్ కొద్దిగా తక్కువగా ఉన్నారు కాబట్టి సో ఆ విధంగా కొద్దిగా మంద కూడా జరుగుతున్నాయి సహాయ చర్యలు అయితే కనుక. అలాగే మనకి మీకు డిస్ప్లే ఒకటి నేను చూపిస్తున్నాను కదా, ఇది వచ్చి మనకి గ్యాస్ లీకేజ్ సంబంధించిన మలేషియాలో ఒక గ్యాస్ లైన్ అయినటువంటిది లీక్ అయింది. సో ఇది గ్యాస్ స్టేషన్కి చాలా దగ్గరలో ఉంది ఇది. సో దీనికి సంబంధించిన ఒక వీడియో అది ప్లే చేస్తాను చూడండి. ఒక గ్యాస్ అనేటువంటిది లీక్ అయితే ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూడండి. దాన్ని
Saya rasa pipeline gas. Saya rasa pipeline gas ni. Saya duduk Putra Heights, Putra Heights. Putra Resident.
ఈ గ్యాస్ లీకేజ్ కారణంగా సుమారుగా 112 మంది గాయపడ్డారు. అందులోనూ ఒక 63 మంది కాలినటువంటి గాయాలతో hospital admit అయ్యారు.
Makin menjadi guys. Makin menjadi. Saya tak tahu lah cakap apa.
చూస్తారు కదా ఎంతటి గ్యాస్ వేస్ట్ అవుతుందో. మన ఇంట్లో చిన్న గ్యాస్ లీకేజ్ అయితేనే మనం అసలు చాలా బీభత్సం సృష్టిస్తున్నాము. అలాంటిది ఒక గ్యాస్ లైన్ లీక్ అయింది. అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్లో చూడండి, దాని కింద అసలు చిన్నపాటి బిల్డింగ్స్లా కనిపిస్తుంది. ఆ పక్కన ఎంత పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయో చూడండి, వాటికన్నా హైట్ వెళ్తున్నాయి బిల్డింగ్.
Putra Heights bang, Putra Heights.
అంటే అది ఎంత భారీగా గ్యాస్ అనేటువంటి లీక్ అయిందో మీరు ఊహించుకోవచ్చు ఒకసారి. నెక్స్ట్ ఇప్పుడు మనం తమ్నైల్ ఏదైతే పెట్టామో దానికి సంబంధించిన విషయం గురించి చూద్దాం, ఓకేనా. సో ఇప్పుడు కువైట్లో ఎవరైనా ఇప్పుడు ఫ్యామిలీ వీసా కలిగిన వాళ్ళు ఉంటారు. ఫ్యామిలీ వీసా కలిగిన వాళ్ళల్లో ఒకవేళ భర్త కనుక చనిపోతే అప్పుడు ఆ భార్య పరిస్థితి ఏమిటి, ఆయన పైన ఆధారపడిన డిపెండెంట్స్ భార్య కావచ్చు పిల్లలు కావచ్చు వారి యొక్క పరిస్థితి ఏమిటి. సో దీనికి సంబంధించి కువైట్కి సంబంధించిన ఒక లీగల్ సంస్థ వాళ్ళు అయితే కొన్ని డౌట్స్కి ఆన్సర్ చెప్తూ వాళ్ళు ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. సో దాన్ని మనం ఒకసారి చూద్దాం. సో జనరల్గా ఎలా ఉంటాయి ఏమిటి దీంట్లో ఎలాగా చూద్దాం. సో ముందుగా భర్త చనిపోయిన తర్వాత భార్య అంటే డిపెండెంట్ కింద ఎవరైతే ఉంటారో ఆవిడ, ఈ మ్యాటర్ చాలా ఇంపార్టెంట్ అండి. చాలామందికి దీనిపైన డౌట్స్ అయితే ఉంటాయి. సో కొద్దిగా వినండి, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు. దాని తర్వాత మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేసేసాను, వాళ్ళకి కూడా కొద్దిగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మ్యాటర్ అయితే చాలా పెద్దదిగా ఉంది, కానీ మీకు కుదించి కొద్ది మెయిన్ పాయింట్స్ మాత్రమే నేను చెప్తాను.
భర్త చనిపోతే కువైట్లో భార్య పరిస్థితి జనరల్గా భర్త పైన ఆధారపడి వాళ్ళు ఉంటారు. అలాగే ఆయన వాళ్ళకి స్పాన్సర్ కాబట్టి ఆయన చనిపోయిన తర్వాత వీళ్ళకి సంబంధించినటువంటి రెసిడెన్సీ కూడా ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. ఓకేనా? అయితే దానికి ఒక గ్రేస్ పీరియడ్ అనేది ఇస్తారు. గ్రేస్ పీరియడ్ అంటే కొంత సమయం అనేది ఇస్తారు వాళ్ళకి, ఒక 3 నెలల పాటు. సో ఆ 3 నెలల లోపు వీళ్ళు ఏం చేసుకోవాల్సి ఉంటుందంటే వారి యొక్క రెసిడెన్సీని ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనేసి అంటే వారి యొక్క తండ్రి దగ్గరికి కానీ, లేదంటే సోదరుడు ఉంటే సోదరుడి దగ్గరికి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి ఉంటుంది. లేని పక్షంలో ఆవిడ యొక్క అకామా అయితే క్యాన్సిల్ అయిపోతుంది. ఒకవేళ ఆవిడకి పిల్లలు కలిగి ఉన్నారు, సో పిల్లలు కలిగి ఉంటే వారి యొక్క పరిస్థితి ఏమిటి అనేసి అంటే సేమ్ అదే ప్రాసెస్. సో తండ్రి స్పాన్సర్షిప్లో నుంచి పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి, తండ్రి చనిపోయారు కాబట్టి పిల్లలకు కూడా అకామా అనేది క్యాన్సిల్ అవుతుంది. అయితే తల్లి వాళ్ళకి స్పాన్సర్షిప్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు? తల్లికి వ్యాలిడ్ రెసిడెన్సీ ఉన్నప్పుడు. మరి తల్లికి ఎప్పుడు వ్యాలిడ్ రెసిడెన్సీ ఉంటుందంటే ఎవరైతే తల్లికి స్పాన్సర్షిప్ ఇస్తారో వాళ్ళ తండ్రి కానీ లేదంటే వాళ్ళ సోదరుడు కానీ, లేదు ఆవిడ వర్క్ వీసాలకు కూడా మార్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ ఆవిడ కనుక వర్క్ వీసాలకు కనుక ఆవిడ అకామాను మార్చుకుంటే అప్పుడు పిల్లలకి ఆవిడ స్పాన్సర్షిప్ ఇవ్వడానికి కుదురుతుంది. లేని పక్షంలో తప్పనిసరిగా దేశం విడిచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అయితే ఈ గ్రేస్ పీరియడ్ టైంలో ఈవిడ కువైట్ దేశం వదిలి వెళ్ళిపోవచ్చా అంటే వెళ్ళిపోవచ్చు. ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసినప్పుడు భర్త చనిపోయినాడు కాబట్టి ఈవిడ ఇక్కడి నుంచి వెళ్తుంది. సో ఎగ్జిట్ అనేటువంటిది ఈజీగానే ఇస్తారు, ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ రిటర్న్ రావాలంటే మాత్రం కుదరదు. ఎందుకంటే మీ సివిల్ ఐడి కార్డ్ అనేది టెంపరీగా పనిచేస్తూ ఉంటుంది. సో ఇంటి దగ్గర నుంచి మీరు వచ్చేటప్పుడు అక్కడ ఎయిర్పోర్ట్లో చెక్ చేసినా, లేదంటే కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు ఇమిగ్రేషన్ దగ్గర చెక్ చేసినా సరే అది ఇన్వాలిడ్గా వస్తుంది. కాబట్టి అటు నుంచి అంటే రిటర్న్ పంపిస్తారు. సో ఎగ్జిట్ అయితే కనుక ఉంటుంది కానీ మళ్ళీ ఎంట్రీ అయితే కనుక ఉండదు. సో ఎంట్రీ మళ్ళీ ఎప్పుడు ఉంటుందంటే ఆవిడ మళ్ళీ కొత్త వీసా పైన కనుక రావాలనుకుంటే రావచ్చు కువైట్కి అని చెప్పేసి అంటున్నారు. సో ముఖ్యంగా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది grace period. So civil ID card అయితే కనుక ఒక 3 నెలల పాటు వర్కింగ్లో అయితే కనుక ఉంటుందని చెప్పేసి అంటున్నారు. నెక్స్ట్ ఇంకా కొన్ని పాయింట్స్ మనం చూసుకున్నట్లయితే అదే అండి, ఆవిడ ఒకవేళ రెసిడెన్సీని చేంజ్ చేసుకోకుండా ఎయిర్పోర్ట్కి పోతే ఏంటి పరిస్థితి? ఎగ్జిట్ అయితే వెళ్ళిపోవచ్చు, రావడానికి అయితే కనుక కుదరదు. నెక్స్ట్ వీసా స్థితి, ఓకే, ప్రవేశ తిరస్కరణ, గ్రేస్ పీరియడ్ ఇంపాక్ట్. సో కొత్త వీసా పైన రావచ్చు అంటే కొత్త వీసా పైన అయితే కనుక రావచ్చు. ఆవిడ ఇంటికి వెళ్ళి మళ్ళీ కొత్త వీసా పైన అయితే కనుక రావడానికి అవకాశం ఉంటుంది. ఆవిడ స్పాన్సర్ అనేటువంటిది లేకుండా కువైట్లో ఉండడానికి కుదురుతుందా అంటే కుదరదు. ఆవిడ సింగిల్గా ఉండడానికి అయితే కుదరదు. కంపల్సరీగా ఆవిడ అకామా అనేటువంటిది చేంజ్ చేసుకోవాలి. వేరే డిపెండెంట్ కింద వేరే వాళ్ళ దగ్గర కిందకి, అంటే వాళ్ళ తండ్రి కానీ లేదంటే సోదరుడు కానీ ఉంటే వాళ్ళ కిందకి ఈవిడ డిపెండెంట్ కింద మార్చుకోవచ్చు. లేదంటే వర్క్ వీసా, పని వీసా పైకి మార్చుకుంటే అప్పుడైనా సరే ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు.
నెక్స్ట్ గ్రేస్ పీరియడ్ దాటితే ఏమిటి పరిస్థితి అనేసి అంటే, గ్రేస్ పీరియడ్ దాటితే జనరల్గా ఎవరైతే ఇప్పుడు మామూలుగా అకామాలు లేకుండా ఉంటారో సేమ్ వారితోటే సమానం, నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వారితోనే సమానం. సో అప్పుడు వారిని దేశ బహిష్కరించడం, ఫింగర్స్ తీసుకోవడం ఇలాంటివి అయితే ఉంటాయి. సో మామూలుగా దేశ బహిష్కరణ చేయకుండా ఫింగర్స్ తీసుకొని పంపిస్తారు. అందరికీ ఏ విధంగా పంపిస్తారు సేమ్ అదేవిధంగా ఆ రూల్స్ అన్ని కూడా అప్పుడు ఆవిడ ఇక్కడ వర్తిస్తాయి. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే మొత్తం మీద భర్త చనిపోయిన తర్వాత భార్య కువైట్లో ఉండొచ్చు. ఎప్పుడు? ఆవిడ యొక్క స్పాన్సర్షిప్ని మార్చుకున్నప్పుడు, తండ్రి లేదంటే సోదరుడి దగ్గరికి, లేదు అకామాని మార్చుకున్న వేరే ఏదైనా వర్క్ వీసా పైకి మార్చుకున్న అప్పుడు మాత్రమే ఉండడానికి కుదురుతుంది. లేని పక్షంలో ఉండడానికి కుదరదు. ఇంటికి వెళ్ళొచ్చు కానీ అటు నుంచి రావడానికి అయితే ఉండదు. ఇవి ముఖ్యంగా ఉన్నటువంటి పాయింట్స్. ఇది చాలా లిస్ట్ అయితే నాకు ఉంది. సో నేను అంతా చదివితే మీకు గంట పడుతుంది. సో ముఖ్యంగా ఉన్నటువంటి మెయిన్ పాయింట్స్ ఇతనికి ఇవి. సో చాలామందికి ఆ డౌట్, భర్త చనిపోయిన తర్వాత మేము కువైట్లో ఉండొచ్చా, లేదంటే ఇంటికి వెళ్ళి మళ్ళీ మేము రావచ్చా, ఎందుకంటే కొన్ని పనులు ఉన్నాయి ఇంటి దగ్గర చూసుకొని మళ్ళీ మేము వస్తాము. సో అవన్నీ కుదరదండి. అది ఫ్యామిలీ వీసా కలిగిన వాళ్ళ గురించి మాత్రమే నేను చెప్తుంది, మిగతా వాళ్ళ గురించి కాదు. సో వాళ్ళు తప్పనిసరిగా అకామా అయితే చేంజ్ చేసుకోవాలంటున్నారు, లేదంటే క్యాన్సిల్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటికి క్యాన్సిల్ అంటే ఏం లేదు, ఇంటికి వెళ్తే మీరు ఆటోమేటిక్ క్యాన్సిల్ అయిపోతుంది. అలాగూ 3 మంత్స్ దానికి టైం ఉంటుంది, 3 మంత్స్ తర్వాత క్యాన్సిల్ అయిపోతుంది. మీరు ఒకవేళ కువైట్లో మేము 3 మంత్స్ దాటినా కూడా ఉంటామంటే ఉండొచ్చు, కాకపోతే పట్టుకుంటే మళ్ళీ ఫింగర్స్ చేసుకొని ఇంటికి పంపిస్తారు. సో ఇలాంటివి అయితే ఉంటాయి. సో ఇది ఫ్యామిలీ వీసాకి సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ అండి. సో అలాగే ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల్లో ఒక అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ అబ్బాయి పేరు వచ్చి మల్లాడి వీరేంద్ర. మల్లాడి వీరేంద్ర అనేటువంటి అబ్బాయి ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ అబ్బాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది అయితే కనుక ఆ అబ్బాయి యొక్క తల్లి కువైట్లో ఉంటుంది, ఆవిడ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సో మల్లాడి వీరేంద్రకి నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 276 రూపాయలుగా ఉందండి. సో ఎక్స్చేంజ్ ధర నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నేను తగ్గను అంటా ఉంది. ప్రస్తుతానికి 22 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ వస్తువుల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 28 దినార్ల 518 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 31 దినార్ల 99 పిలుసుగా ఉంది. సో ప్రస్తుతానికి బంగారం ధర మాత్రం ఏమాత్రం తగ్గలేదండి. సో ఇంకా పెరగడం తప్ప తగ్గడం అయితే కనుక ఉండదు అని చెప్పేసి కొంతమంది నిపుణులు అయితే కనుక తెలియజేస్తున్నారు. కానీ అడపదడప ఏదో కొన్ని సందర్భాల్లో ఒక మియా పిలుసు రూపాయి దినారు అటు ఇటు పెరగడం తగ్గడం జరగచ్చు, కానీ ఓవరాల్గా మాత్రం పెరగడం తప్ప తగ్గడం ఉండదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు.
సో ఇవన్నీ కొన్ని ముఖ్యమైనటువంటి కువైట్కి సంబంధించిన అప్డేట్స్ అయితే కనుక. అలాగే ఇంకొన్ని మన ముఖ్యమైన పాయింట్ గురించి చెప్పుకున్నాం కదా ఇవాళ. సో భర్త చనిపోతే భార్య పరిస్థితి ఏమిటి కువైట్లో ఉండేటప్పుడు, ఓకేనా. వీటితో పాటుగా ఒక అవేర్నెస్ ఒక న్యూస్ గురించి మనం ఇవాళ చెప్పుకుందామండి. ఇది అందరికీ ఉపయోగపడేటువంటిది, మీకు నాకైనా కాదు ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఒకసారి వినండి. జనరల్గా మనం ఎక్కడన్నా ఒక హోటల్కి వెళ్ళినప్పుడు, లేదంటే ఒక టిఫిన్ సెంటర్, చిన్నపాటి టిఫిన్ సెంటర్కి వెళ్ళినప్పుడు మనం ఏదైనా ఒక పార్సల్ కావాలంటే మామూలుగా మనకి దేంట్లో పార్సల్ ఇస్తారు? మెజారిటీగా ఎక్కడో ఒకటి రెండు చోట్ల మాత్రం మనకి కొన్ని ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి, వాటిలో మాత్రం సపరేట్ కట్టిస్తారు. సో అది ఓకే, దాని గురించి పక్కన పెట్టద్దు. అవి కాకుండా మ్యాక్సిమం మెజారిటీ 95% వరకు మనకి పార్సల్ ఇచ్చేటువంటి చిన్న చిన్న హోటల్స్లో కావచ్చు, టిఫిన్ సెంటర్లో కావచ్చు, ఇవి ఉంటాయి కదా. ఇలాంటి చోట్ల దేంట్లో పార్సల్ ఇస్తారు మీరు గమనించినట్లయితే ఒక కింద ఒక న్యూస్ పేపర్ పెడతారు. న్యూస్ పేపర్ పైన కుదిరితే కొంతమంది ఒక పాలిథీన్ పేపర్ పెడతారు. దానిపైన ఇడ్లీలు, దోశలు, ఉప్మానో లేదంటే మనం కట్టించుకున్న ఏదైతే అన్నమో ఏదైతే అవి వాటిలో పెట్టి వేడివేడిగా ప్యాక్ చేసి ఇస్తారు. అంతే కదా జనరల్గా జరిగేది. కొన్ని చోట్ల ఈ వడలు, ఇడ్లీ, దోశలు ఇలాంటివి అసలు ఏమీ లేకపోయినా డైరెక్ట్గా న్యూస్ పేపర్లోనే పెట్టేసి ఇచ్చేస్తారు. అలాగే కొన్ని చోట్ల మనం నాన్ వెజ్ తీసుకోవడానికి ఇలాంటి వాటికి వెళ్ళినప్పుడు కూడా న్యూస్ పేపర్లో పెట్టి ఇస్తూ ఉంటారు. కొన్ని చోట్ల తినే వస్తువులు ఎన్నిటికి మ్యాక్సిమం తినే వస్తువులు అన్నిటికీ కూడా ఈ పల్లీలు ఇలాంటివి మనకి ఇచ్చేటప్పుడు కూడా ఈ న్యూస్ పేపర్ చుట్టి దాంట్లో ఇతనికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే దీనివలన చాలా ప్రమాదంలో మనం పడడానికి అతనికి అవకాశం ఉంటుందని చెప్పేసి నిపుణులు ఇతనికి తెలియజేస్తున్నారు. ఎందుకంటే news paper, first point news paper. News paper అంటే అది ఆల్రెడీ అక్షరాలు ప్రింట్ చేసి ఉంటుంది. దాంట్లో ఆ అక్షరాలు ప్రింట్ చేయాలంటే ఇంక్ కావాల్సి ఉంటుంది, ఓకేనా. సో మనకి పేపర్ ప్రింట్ అయ్యేటప్పుడు ఆ ఏదైతే ఇంక్ యూజ్ చేస్తారో ఆ ఇంక్లో కొన్ని కెమికల్స్ ఉంటాయి. ఆ కెమికల్స్ మనకి న్యూస్ పేపర్ పట్టుకుంటే మన చేతికి అంటుకోకపోవచ్చు, కానీ దానికి వేడి తగిలినప్పుడు కొన్ని పరిస్థితుల్లో మైక్రో పార్ట్స్ అనేటువంటిది మనం తింటున్నటువంటి ఫుడ్లో కలిసి మన బాడీలోకి వెళ్ళడం జరుగుతుంది. అది దీర్ఘకాలంలో మన బాడీలో క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికిప్పుడు ప్రభావం చూపకపోయినా రాబోయే రోజుల్లో అది మనకి క్యాన్సర్కి దారి తీయడానికి అయితే అవకాశాలు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. అది కరెక్టే కదా, ఎందుకంటే అందులో ఉండే కెమికల్స్, ఏ కెమికల్స్ అయినా సరే మన బాడీలో ఉండే హార్మోన్స్ పైన ప్రభావం చూపిస్తాయి. అలాగే మనకి క్యాన్సర్ రావడానికి కూడా అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. సో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. న్యూస్ పేపర్లో అక్కడ ఏవైతే అక్షరాలు ప్రింట్ చేసి ఉంటారో ఇంక్ ఉంటుంది కదా, ఆ ఇంక్ కారణంగా మన బాడీలో క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. నెక్స్ట్ రెండో పాయింట్, అక్కడ మళ్ళీ మనకి న్యూస్ పేపర్లో మళ్ళీ ఇంకొక పాలిథిన్ పేపర్ కూడా పెట్టడం జరుగుతుంది. సో జనరల్గా ఇంకా పాలిథిన్ పేపర్ గురించి మీకు నేను ఇంకా అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. అందులో వేడివేడిగా అన్నం పెట్టినా, వేడివేడిగా ఇడ్లీలు, దోశలు, వడలు ఏది పెట్టినా సరే ఆ వేడికి ఆ పాలిథిన్ అనేది ఎంతో కొంత కరిగి ఆ ఫుడ్లోకి వెళ్ళడం జరుగుతుంది. దాన్ని మనం తీసుకోవడం వల్ల అది మన బాడీలోకి వెళ్తుంది, ఇంకా అది చేసే పని అది చేస్తుంది.
ప్లాస్టిక్ గట్ సేమ్ అంతే, మన బాడీలో హార్మోన్స్ పైన ప్రభావం అయితే కనుక చూపిస్తుంది, క్యాన్సర్ రావడానికి కూడా అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇకపైన మీరు ఎక్కడైనా సరే ఏదైనా ఫుడ్ కనుక పార్సల్ చేయించుకుంటుంటే ఈ న్యూస్ పేపరు, పాలిథిన్ కవర్లు ఇలాంటి వాటిల్లో మాత్రం పార్సల్ తీసుకోకండి. అలాగే కొంతమంది టీ పార్సల్ అంటే మన ఇంటి దగ్గర మీరు గమనించినట్లయితే టీ కూడా ఆఖరికి పాలిథిన్ పేపర్లోనే టీ పార్సల్ చేసుకొని తీసుకొస్తుంటారు. ఇదైతే కనుక మానుకోండి. అంటే తెలిసి తెలియక చేస్తూ ఉంటారు, ఇన్ని రోజులు చేసిండొచ్చు కూడా, ఇప్పటికే జరుగుతున్నాయి కొన్ని. సో అలాంటి వాళ్ళకి మీరైనా సరే తెలియజేయండి, బాబు అలా తీసుకోకూడదు. అప్పటి వరకు బాగానే ఉంటుంది, వారం 10 రోజులు, నెల 2 నెలలు అట్లా ఏ ఇబ్బంది ఉండదు. కానీ అది కొద్ది రోజుల తర్వాత దాని యొక్క ప్రభావం మనలో చూపిస్తుంది, అది రెగ్యులర్గా తీసుకున్న వాళ్ళకి. కాబట్టి ఈ పాలిథీను, న్యూస్ పేపర్ ఇలాంటి వాటిలో ఆహార పదార్థాలు పార్సల్ చేసుకొని తీసుకొచ్చుకోవడం అనేటువంటిది మాత్రం మానేసేయండి. సో మీకు అంతకీ కావాలంటే మీరు అరిటాకులు ఉంటాయి, అరిటాకుల్లో పార్సల్ కట్టించుకోండి. లేదంటే ప్యాకింగ్ అని చెప్పేసి సపరేట్గా కొన్ని కవర్స్ అయితే వస్తాయి. సో ఈ వేపర్స్ వస్తూ ఉంటాయి. సో వాటి ద్వారా మనం పార్సల్ కట్టించుకోండి. లేదు అంటే ఇంకా బెస్ట్ స్టీల్ గిన్నెలు కనుక మీరు తీసుకెళ్ళి అందులో తెచ్చుకుంటే ఇంకా ఉత్తమం, అసలు ఏ టెన్షను లేదు. మీరు నాన్ వెజ్ తెచ్చుకోవాలనుకున్నా, ఇలాంటి బయట ఏదైనా హోటల్ లాంటి పార్సల్ తెచ్చుకోవాలనుకున్నా ఈ క్యారేజీలో కనుక తెచ్చుకున్నట్లయితే అసలు ఇంకే టెన్షన్ లేదు అది. కాబట్టి ఈ దీనిపైన మాత్రం కొద్దిగా అవగాహన కూడా తెచ్చుకొని మీకు తెలిసిన వాళ్ళకి కూడా తెలియచేయండి. ఎందుకంటే ఇకపైన మనం ప్రతి వారం ఏదో 1-2 సార్లు అయినా సరే ఇలాంటి అవేర్నెస్వి ఇలాంటి వాటికి సంబంధించినట్టు కావచ్చు, లేదంటే సైబర్ క్రైమ్కి సంబంధించినట్టు కావచ్చు, ఈ బెట్టింగ్కి సంబంధించినట్టు కావచ్చు, ఇలాంటి వాటిపైన కొద్దిగా అవేర్నెస్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే దీనివల్ల అందరూ మారకపోయినా ఒకరిద్దరు మారినా కూడా అది మనకు చాలా సంతోషం అనిపిస్తుంది. అదే మనకు కావాల్సింది కూడా. సో మార్పు అనేటువంటిది ఒకేసారి అందరిలో రావాలని చెప్పేసి మనం కూడా కోరుకోకూడదు, కానీ అది అత్యాశ అవుతుంది. ఏదో ఒకరిద్దరు మారినా కూడా వారి ద్వారా మరొక ఒకరిద్దరు అలా మారడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి వారం మనం ఏదో 1-2 విషయాల గురించి తెలుసుకుందాం, ఎలాంటి వాటి గురించి. సో ఇవాళ దీని గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇది జనరల్గా ప్రతి ఒక్కరు చేసేటువంటి తప్పే. నేనైనా కూడా ఇలాంటి తప్పులు చాలాసార్లు చేసింటాం. మనకి టిఫిన్ పార్సల్ కావాలంటే ఇచ్చేది ఇంటి దగ్గర దీంట్లోనే ఇస్తారు. మనం ఏదైనా పల్లీలు తీసుకోవాలన్నా, లేదంటే ఏదైనా వడలు ట్రైన్లో వెళ్తున్నప్పుడు వడలు ఇచ్చినా కూడా దేంట్లో ఇస్తారు, న్యూస్ పేపర్లోనే పెట్టిస్తారు మనకి. అసలు ఇంకా పార్సల్ అనగానే, టిఫిన్ పార్సల్ అనగానే న్యూస్ పేపర్సే అవే వాడతారు. దాని లోపల ఎక్కడో రేర్ కేసుల్లో మాత్రం కొంతమంది అరిటాకులు యూజ్ చేస్తుంటారు, కొంతమంది మంచి ప్యాకింగ్ కవర్స్ దానికి యూజ్ చేస్తుంటారు. ఇవి అలా కాదే, 95% మెజారిటీ ఎక్కువ శాతం పాలిథిన్ కవరు, న్యూస్ పేపర్ డైరెక్ట్గా యూజ్ చేస్తున్నారు. వాటిని మాత్రం మానుకోండి. సో వాటిని ఎంకరేజ్ చేయకండి. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా తెలియచేయండి. సో ఇలాంటిది తప్పు, ఇలా వాడడం వలన మనకే ప్రాబ్లం, భవిష్యత్తులో మనం ఇబ్బందులు పడాల్సి ఉంటుందని చెప్పేసి తెలియచేయండి. ముఖ్యంగా ఇంట్లో పిల్లలకి తెలియచేయండి. ఎందుకంటే మనం ఎప్పుడైతే పిల్లలకు తెలియజేస్తామో దాని ద్వారా అవేర్నెస్ అనేటువంటిది పిల్లల ద్వారా రావాలి. ఇప్పుడు మన పెద్దవాళ్ళు మనం ఇప్పుడు చేసినా అంతగా రాకపోవచ్చు, కానీ పిల్లలకి కనుక అవేర్నెస్ వచ్చిందనుకోండి, వాళ్ళు 10 మంది పిల్లలు వాళ్ళు స్కూల్లోకి వెళ్ళినప్పుడు 10 మందికి తెలియజేస్తారు. ఆ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు వారి పేరెంట్స్కి తెలియజేయడం జరుగుతుంది. సో అట్లా ఎక్కువ మంది తెలియడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? కాబట్టి మనతో పాటు మన ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ దీని గురించి అవగాహన వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా అది చాలామందికి స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తెలుసుకోండి, మీ ఫ్రెండ్స్కి తెలియజేయండి, అలాగే మీ పిల్లలకు కూడా తెలియచేయండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ కొంతమంది మెసేజ్లు పెట్టున్నారు, ఒకసారి ఆ మెసేజ్ అయితే కనుక మనం చూద్దామండి. ఓకే, బాగున్నావా అన్నయ్య? నేను బాగున్నానండి, మీరందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అది చాలా మంది.
నమస్తే అన్న, హాయ్ అన్న, బాగున్నారా అన్న? ఈద్ ముబారక్, మీకు కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు అండి. అన్న, కంపెనీలో వర్క్ కావాలన్నా ప్లీజ్ ఉంటే చెప్పండి అన్న. నేను ప్రస్తుతానికి ఇండియాలో ఉన్నాను, ఖాళీగా జాబ్ ఉంటే చెప్పండి అన్న. ఓకే అండి, నాకు తెలిసిన చోట ఎక్కడైనా ఏదైనా వేకెన్సీ వస్తే కనుక మీకు నేను తప్పకుండా తెలియజేస్తానండి. ప్రస్తుతానికైతే కనుక మనకైతే కనుక ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఒకవేళ ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే కనుక మీకు నేను తప్పకుండా తెలియజేస్తాను. హాయ్ అన్న, నమస్తే అండి శ్రీనాథ్ రెడ్డి గారు. నా పేరు రాజ్ కుమార్. వాట్సాప్ మెసేజ్లు రిప్లై ఇవ్వండి ప్లీజ్. ఓకే అండి రాజ్ కుమార్ గారు, మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేను వీడియో అయిపోయిన తర్వాత మీకు రిప్లై అయితే ఇస్తాను. కుదిరితే మీరు ఇప్పుడు లైవ్లో మీ నెంబర్ యొక్క లాస్ట్ 4 డిజిట్స్ కానీ చెప్పినట్లయితే నేను తొందరగా మీకు రిప్లై ఇవ్వడానికి అయితే కనుక ట్రై చేస్తాను. నెక్స్ట్ రంజాన్ ముబారక్ అన్న. ఓకే, రంజాన్ ముబారక్ అండ్ అవర్ ఈద్ ముబారక్. మహమ్మద్ జాయద్ గారు, మీకు కూడా అండి రంజాన్ పండుగ శుభాకాంక్షలు అండి. అన్న జాబ్ ఉంటే చెప్పండి ప్లీజ్ అన్న. ఓకే అండి, నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే కనుక జాబ్ గురించి నేను మీకు తప్పకుండా తెలియజేస్తాను. Thank you అన్నయ్య, thank you, thank you. Hi అన్నగారు, హాయ్ అండి, thank you, hi hi hi. Okay, ఇవే ఉన్నాయండి, హాయ్లే ఎక్కువగా ఉన్నాయి. ఓకే అండి, ఎవరైతే మనకి ఇప్పుడు వాట్సాప్లో మెసేజ్ రిప్లై ఇవ్వమని చెప్పేసి అడిగారు రాజ్ కుమార్ గారు, రాజా కుమార్ గారు, మీ నెంబర్ లాస్ట్ 4 డిజిట్స్ ఒకసారి పెట్టండి, నేను మీకు తప్పకుండా రిప్లై తనకి ఇస్తాను. అన్న నమస్తే, కానూన్లో వెళ్ళిన వాళ్లకు డ్రైవర్ వీసా 2 సంవత్సరాల వరకు డ్రైవర్ వీసా పుట్టదు, కానూన్లో వచ్చాను 2024. సో మీరు కానూన్లో కనుక వెళ్ళినుంటే అది ఎప్పుడు వెళ్ళినా, కానూన్లో వెళ్ళినా ఎలా వెళ్ళినా సరే డ్రైవర్లకు మాత్రం మళ్ళీ డ్రైవర్ వీసా పైన రావాలంటే 2 సంవత్సరాల నిబంధన అయితే వర్తిస్తుంది. 2 సంవత్సరాలు మనం వెయిట్ చేయాల్సిందే, అంతలోపు అయితే కనుక వీసా పుట్టదు. కాకపోతే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మనకి వాస్తవాల పైన అయితే కనుక వెళ్ళినటువంటి నెల రోజులకే వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అది వాస్తవం అంటే కనుక మీకు తొందరగానే రావడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. సో ఎవరైనా ఉంటే కనుక ఆ విధంగా ట్రై చేయండి. ఓకే అండి, జనరల్గా అయితే మాత్రం 2 సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్. సో మన సబ్స్క్రైబర్స్ అడిగినటువంటి కొన్ని క్వశ్చన్స్ కూడా మనం ఆన్సర్ చెప్పగలమని చెప్పేసి నేను అయితే కనుక ఆశిస్తున్నాను.
ఇంకెవరైనా సరే డౌట్స్ ఉంటే కనుక అడగచ్చు, లేదంటే నేను లైవ్ అయితే కనుక క్లోజ్ చేస్తున్నానండి. రేపు రాత్రి మళ్ళీ మనం వీడియోలో అయితే కనుక మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.